నడుస్తున్న నవంబర్ నెలలో మన మహిళా క్రీడాకారులు దంచికొట్టారు. ఒకటి కాదు, ఏకంగా 3 ప్రపంచ స్థాయి పోటీల్లో విజేతలుగా నిలిచారు. ఇలాంటి అరుదైన ఫీట్ ఈ మధ్యకాలంలో ఎన్నడూ చోటు చేసుకోలేదు. దీంతో నవంబర్ నెలంతా కూడా నారీమణుల విజయభేరి మోగిందనాలి. ఆ వైనమేంటో ఓసారి చూద్దాం.
నవంబర్లో మోగిన నారీ భేరీ, వరుస విజయాలతో హోరెత్తించిన విమెన్ టీమ్స్. ఈ ఏడాది క్రీడారంగంలో మన మహిళల ప్రాతినిధ్యం ఉన్న జట్లు ప్రపంచ విజేతలుగా నిలిచి రికార్డు సృష్టించారు. ఇది అరుదైనది కాకపోయినా ఈ విజయాలన్నీ కూడా నవంబర్ నెలలోనే దక్కడం మాత్రం విశేషమే. క్రికెట్ విమెన్ వరల్డ్ కప్ ను గెలిచి భారత మహిళల జట్టు చరిత్ర సృష్టించగా, డిఫరెంట్లీ ఏబుల్డ్ కేటగిరీలో బ్లైండ్ టీం కూడా మొట్టమొదటి T20 world cup ను సాధించారు. మన తెలుగమ్మాయి దీపిక నేతృత్వంలో ఇండియన్ విమెన్ టీం జయకేతనం ఎగరేసింది. తాజాగా భారత మహిళల కబడ్డీ జట్టు కూడా సక్సెస్ కోత కంటిన్యూ చేసింది. ప్రపంచ కబడ్డీ పోటీల్లో టైటిల్ గెలిచేసి భారత్ సత్తాని చాటారు. 11 దేశాలు పోటీ పడిన ఈ కబడ్డీ వరల్డ్ కప్ లో గ్రూప్ ఏ టేబుల్ టాపర్గా సెమీఫైనల్లోకి ఎంట్రీ ఇచ్చిన భారత కబడ్డీ జట్టు సెమీస్లో ఇరాన్పై ఘన విజయం సాధించింది. అదే జోరును ఫైనల్లో కూడా రిపీట్ చేస్తూ చైనీస్ తైపీను 35-28 తేడాతో మట్టి కరిపించింది. అజేయంగా ప్రపంచ కప్ ట్రోఫీ సాధించింది. అలానే బాక్సింగ్ విభాగంలోనూ నిఖత్ జరీన్ నాకౌట్ పంచ్తో విశ్వ విజేతగా ఈ నవంబర్లోనే భారత్ సత్తా చాటింది. ప్రపంచ వేదికపై తన పంచ్ పవర్ చూపించిన నిఖత్ దేశానికి 5వ బంగారు పతకం అందించింది. 51 కిలోల విభాగంలో చైనీస్ తైపీకి చెందిన ప్రత్యర్థిని 5-0తో మట్టి కరిపించి విజేతగా నిలిచింది. ఇలా మన మహిళా క్రీడాకారులు తమ విజయాలతో నవంబర్ నెలని ఉత్సాహభరితంగా మార్చారు.